సింగరేణి పరిరక్షణ కోసం అలాగే బొగ్గు బ్లాక్ల సాధన కోసం సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నది మీ అందరు కూడా తెలుసు గతంలో ఒక బస్సు యాత్ర కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున మేము చేశాం సింగరేణి ప్రాంతంలోని అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున కార్మికుల్ని ప్రజల్ని చైతన్యం చేసి యాత్ర కొనసాగింది ప్రధాన డిమాండ్ ఒకటే ఒకటి రాబోయే కాలంలో సింగరేణి భవిష్యత్తు బాగుండాలి బతికి బట్టగట్టాలంటే బొగ్గు బ్లాకులు కేటాయించాలి కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకులు కేటాయించకుండా వేలం పాటలో పాల్గొని తీసుకోమని చెప్పేసి కేంద్రం చెప్తా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద పోరాటం చేయకుండా ఉద్యమాలు చేయకుండా వ్యతిరేకించకుండా ఆ వేలం పాటలో పాల్గొనేటట్టు కాంగ్రెస్ పార్టీలో ప్రయత్నం చేస్తూ ఉన్నది కాబట్టి కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి వల్ల విధానాల వల్ల భవిష్యత్తులో సింగరేణికి ఈ బ్లాకులు రాని ఏర్పడుతుంది సింగరేణికి బొగ్గు బ్లాకులు కొత్తవి రాకపోతే రానున్న ఐదు ఆరు సంవత్సరాల కాలంలో సగానికి పైగా ఉన్నటువంటి బొగ్గు బావులు మూతపడేటువంటి పరిస్థితి ఉంది అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారంగా ఇప్పటికే ఉద్యోగులు మిగులు సిబ్బందికి వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కాబట్టి సింగరేణి సంస్థని పరిరక్షించుకోవడం అటువంటిది ఈరోజు మనందరి బాధ్యత సింగరేణి జిల్లాల యొక్క ప్రజలందరి బాధ్యత అని చెప్పేసి సిపిఎం పార్టీ తన బాధ్యతగా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నది ఈరోజు పోరాటాన్ని మళ్ళీ మేము ప్రారంభిస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సింగరేణి జిల్లాల్లో ఉన్నటువంటి కార్మికులు కార్మిక కుటుంబాలతో పాటు సాధారణ ప్రజలు అందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ పెద్ద ఎత్తున మీరు సంతకాల సేకరణ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సభలు సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం కాబట్టి సేకరించినటువంటి సంతకాలపై సంతకాలను తీసుకొని కేంద్రంలో ఉన్నటువంటి అంటే మన రాష్ట్రానికి చెందినటువంటి కిషన్ రెడ్డి గారు కేంద్ర బొగ్గుల శాఖ మంత్రిగా ఉన్నారు ఆయనకు సిపిఎం పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం ఆ రిప్రజెంటేషన్ అందరూ కూడా సిగ్నేచర్స్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం ఎందుకంటే సింగరేణి భవిష్యత్తు మనందరి భవిష్యత్తు సింగరేణి ప్రాంతం ఉన్నటువంటి ప్రజలందరి భవిష్యత్తు మన సింగరేణి మీద ఆధారపడి ఉంది ప్రజల యొక్క భవిష్యత్తు ఎందుకంటే ఇక్కడ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలన్నా లేదు మౌలిక సదుపాయాలు కావాలన్నా లేదు ఇట పట్టణాలు అభివృద్ధి కావాలన్నా సింగరేణి బతుకుంటేనే మన అందరి సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి మనందరికీ తెలుసు ఎందుకంటే సింగరేణి సంస్థ వంద సంవత్సరాల చరిత్ర ఉంది లాభాల్లో ఉంది కేంద్రానికి రాష్ట్రాలకు డివిడెండ్ రూపంలో వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తూ ఉన్నారు అలాగే డెబ్బై ఐదు వేల మంది కార్మికులకు డైరెక్ట్గా ఉపాధి కల్పిస్తూ ఉన్నారు పరోక్షంగా కొన్ని లక్షల మంది ఆధారపడి జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలుస్తుంది కాబట్టి ఈ సింగరేణి సంస్థని పూర్తిగా ప్రైవేటీకరించడం కొరకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది అంబానీ అదాని లాంటి సంస్థలకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది గత టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా బొగ్గు బ్లాకులు రాకుండా అడ్డుకొని ప్రైవేటు సంస్థలకు ఇప్పించే కార్యక్రమం చేశారు ఇటు కాంగ్రెస్ కూడా అదే చేస్తూ ఉంది బీజేపీ కూడా అదే విధానం చేస్తూ ఉంది కాబట్టి ప్రజలుగా మనం అందరం పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి ఈ సంస్థను బతికించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇప్పుడు తన బాధ్యతగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నది మీరందరూ కూడా భాగస్వాములు కావాలని అందరూ కూడా ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమాలు కానీ సభలు సమావేశాలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని మన యొక్క వైఖరిని మన యొక్క వాయిస్ని కేంద్ర ప్రభుత్వానికి ఇంపించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుకుంటున్నాం